సోనియాగాంధీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది? Congress parliamentary party chairperson Sonia Gandhi కడుపు సంబంధిత వ్యాధికి సర్ గంగారాం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో ఆమె ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగానే ఉంది. 78 ఏళ్ల కాంగ్రెస్ నాయకురాలు ఆదివారం సాయంత్రం ఆసుపత్రిలో చేరారు. సర్ గంగారాం ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ అజయ్ స్వరూప్ ఒక ప్రకటన విడుదల చేశారు. ఆమె కడుపు సంబంధిత సమస్య కారణంగా సర్జికల్ గ్యాస్ట్రో ఎంటరాలజీ విభాగం కింద జూన్ 15వ తేదీ ఆదివారం రాత్రి 9 గంటలకు సర్ గంగారాం ఆసుపత్రిలో చేరారు. ఆమె ఆరోగ్యం ప్రస్తుతం స్థిరంగా నిలకడగా ఉంది మరియు వైద్యులు ఆమె ఆరోగ్యాన్ని నిశితంగా పర్యవేక్షిస్తున్నారని ప్రకటనలో పొందుపరిచారు. సోనియా గాంధీ జూన్ 9వ తేదీన వైద్య పరీక్షల కోసం అదే ఆసుపత్రిని సందర్శించారు. అంతకంటే ముందు చెకప్కు 2 రోజుల ముందు ఆమె సిమ్లాలోని ఇందిరాగాంధీ మెడికల్ కాలేజీలో వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అక్కడి వైద్యులు సోనియాగాంధీ ఆరోగ్య పరిస్థితిని పరీక్షించి ఆమె ఆరోగ్యం స్థిరంగానే ఉందని నివేదించారు. ఆమెకు రక్తపోటు కొంచెం ఎక్కువగా ఉంది, కానీ తీవ్రమైనదేమీ లేదని IGMC deputy medical superintendent doctor Aman Chauhan పేర్కొన్నారు. డాక్టర్ చౌహాన్ ఇంకా మాట్లాడుతూ అదనపు పరీక్షలు నిర్వహించబడలేదని, సాధారణ పరీక్షలు మాత్రమే జరిగాయని, సోనియాగాంధీ ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా స్థిరంగా ఉందని అన్నారు.